నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీ నేతలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 7 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి చేరడానికి రెడీగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇది హాట్ టాపిక్ గా మారింది. దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుండి 7 ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారో ఆ ఎమ్మెల్యేలకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఉన్నటువంటి పరిస్థితి. ఓవైపు బీఆర్ఎస్ కి సంబంధించిన కీలక నేత, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అట్లనే తన కుమారుడు కేటీ రామారావు, తన అల్లుడు harish rao, బీఆర్ఎస్ కి సంబంధించినటువంటి కీలక నేతలందరూ కలిసి కూడా 7 ఎమ్మెల్యేలు ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలోకి చేరినటువంటి బ్యాచ్ ఉన్నారో వాళ్ళను ఇప్పుడు ముప్ప తిప్పలు పెట్టేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. దాదాపు అనర్హత వేటుకు సంబంధించిన అంశంలో కూడా సుప్రీం కోర్టులో వీళ్ళు పిటిషన్ వేయబోతున్నట్టుగా కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి, బీఆర్ఎస్ పార్టీ టికెట్ తీసుకొని, బీఆర్ఎస్ పార్టీని తన నియోజకవర్గాలలో ప్రచారం చేసి, ఇదే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి పోవడం ఎలా? ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రు? మీరు నిజంగానే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీ పోవాలనుకుంటే మీరు బీఆర్ఎస్ నుండి బీఫామ్ నుండి గెలిచిరు కదా, బీఆర్ఎస్ పార్టీని ప్రచారం చేసి గెలిచిరు కదా, బీఆర్ఎస్ పార్టీతో పాటు మీ ఎమ్మెల్యే పదవిలో కూడా రాజీనామా చేసి మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళండి. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని అప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేస్తే మేము ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి కొత్త అభ్యర్థులను పెట్టుకొని కొత్త అభ్యర్థులకు బీఫామ్ ఇచ్చి మా పార్టీ త్రూ మేము ప్రచారం చేసుకొని మళ్ళీ గెలిపించే ప్రయత్నం చేస్తామంటూ కూడా బీఆర్ఎస్ కి సంబంధించిన వర్గం చెప్తున్నది. ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్ లో ఉన్నాడు. ఇప్పుడు తలకే పట్టుకునేటటువంటి పరిస్థితికి వచ్చింది. పుసుక్కున ఒకవేళ అనర్హత వేటు గనక ఈ 7 ఎమ్మెల్యేల పైన పడితే కాంగ్రెస్ పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కోవచ్చు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా తను ప్రమాణ స్వీకారం చేసిండు, ఫస్ట్ టైం తను ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నాడు. సో ఒకవేళ ఈ తప్పిదాలు ఏమైనా జరిగితే, అనర్హత వేటు పడితే ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. 7 నియోజకవర్గాలలో మళ్ళీ బైపోల్ క్రియేట్ అయ్యేటటువంటి నేపథ్యంలో కొంత రేవంత్ రెడ్డికి పూర్తి స్థాయిలో తన సీఎం పదవి కూడా ఇబ్బంది అయ్యేటటువంటి సిచ్యువేషన్ కూడా ఉండొచ్చనే చర్చ వినబడుతున్నది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. కడియం శ్రీహరి ఫస్ట్, కడియం శ్రీహరి, ఈ కడియం శ్రీహరి స్టేషన్ గన్పూర్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. ఈ కడియం శ్రీహరి ఏం చేసిండు, మెల్లగా బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీకి వచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇప్పుడు వాళ్ళ పాయింట్ ఏంది, ఈ కడియం శ్రీహరి అనేట ఆయన, ఈయన బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచింది కదా, బీఆర్ఎస్ పార్టీ నుండి బీఫామ్ తీసుకుని బీఆర్ఎస్ పార్టీని అక్కడ ప్రచారం చేసే గెలిచింది కదా. అయితే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ కు పోయిండు. Not only BRS, తన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. రాజీనామా చేస్తే ఏమవుతుంది? ఈయన మళ్ళీ ఏం చేయాలా? ఈ కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేయాలి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేయాలి. ఇక్కడ నుండి తాటికొండ రాజయ్యను మేము బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి పోటీ చేసుకొని గెలిపించుకుంటామని చెప్పి బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్తా, ఈటల రాజేందర్ అని ఉన్నాడు. ఈటల రాజేందర్ అని ఏం చేసిండు? బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు, మంత్రి పదవికి రాజీనామా చేసిండు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టలేక ఫుట్బాల్ తన్నినట్టు తన్నిండు తన పదవులన్నింటినీ కూడా. సో భారతీయ జనతా పార్టీలోకి వచ్చి బీజేపీ పార్టీ బీఫామ్ తీసుకొని బీజేపీ పార్టీని హుజరాబాద్ లో పరిచయం చేసి బీజేపీ పార్టీని ప్రచారం చేసుకొని బీజేపీలోకి వెళ్ళి ఎమ్మెల్యేగా గెలిచిండు Etela Rajender. So same scene కనబడుతున్నది. మా పార్టీకే కాదు ఈ ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయండి, ఎందుకంటే మా కారు గుర్తు పైన గెలిచింది మీరంతా. సో మేము మా కొత్త అభ్యర్థులను పెట్టుకొని మళ్ళా మేము ఎన్నికలలో నిల్చుంటాము, మీరు కాంగ్రెస్ పార్టీలో పేరు కదా, కాంగ్రెస్ పార్టీ నువ్వు టికెట్ తెచ్చుకొని మళ్ళీ పోటీ చేయరి, నువ్వు గెలుతావా నేను గెలుతామా చూద్దామని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సవాల్ విసురుతున్నారు. ఫస్ట్ ఈ కడియం శ్రీహరి అనేటటువంటి వ్యక్తి, తర్వాత తెల్లం వెంకట్రావు అని ఉంటాడు. ఈ తెల్లము ఈయన భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఈ భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. తర్వాత ఇంకో ఆయన దానం నాగేందర్ అని ఉన్నాడు. ఈ దానం నాగేందర్ కూడా ఈయన చాలా క్లియర్ ఖైరతాబాద్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. సో కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే దానం నాగేందర్ అసెంబ్లీలో తను మాట్లాడినటువంటి మాటలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేగినటువంటి పరిస్థితి. నీ అమ్మ అది ఇది అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిండు. అట్లెట్లా మాట్లాడినామంటే అది తెలంగాణ యాస భాష అని చెప్పి కొట్టిపడేసేటటువంటి ప్రయత్నం చేసిండు. ఒక్కడు కూడా బీఆర్ఎస్ పార్టీలో మిగిలాడు, ముగ్గురే ఉంటారు, మొత్తం మా దాంట్లో కొత్తరు, ఒక్కరిని కూడా వదిలిపెట్ట, మీ తాట తీస్తా, మీ బట్టలు ఇప్పుతా అని చెప్పి నిండు శాసనసభలో మాట్లాడినటువంటి ఈ దానం నాగేందర్ కూడా పూర్తి స్థాయిలో ఈయన పైన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశంలో హైకోర్టులో కూడా విచారణ నడుస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత సుప్రీంకోర్టులో కూడా విచారణకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేయబోతా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతున్నది. ఇదే నేపథ్యంలో తర్వాత దానం నాగేందర్ తో పాటు పోచారం శ్రీనివాస్ రెడ్డి అని ఉంటాడు. ఈ పోచారం శ్రీనివాస్ రెడ్డి kcr కు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి, మాజీ స్పీకర్ గా ఉన్నాడు. ఆయన kcr అధికారంలో ఉన్నప్పుడు పెద్ద కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టింది సార్లు. పాపం ముసలాయనే, వయసు అయిపోయింది, ఇక కొంచెం పెద్ద ఆయన కదా మంచిగుంటుందనే ఆలోచనతోటి kcr తన పక్కనే కుర్చీ ఇచ్చి కూర్చోబెట్టిండు, సొంత అన్న లెక్క పెద్దన్న లెక్క. ఆఖరికి బీఆర్ఎస్ పార్టీని వాలీబాల్ దాన్ని దాన్ని పోయి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ వాళ్ళు ఇంటికి వచ్చి మరి కండువా కప్పిండు. ఇది ఎక్కడ విడ్డూరమో అర్థం కాలే. సో పోచారం శ్రీనివాస్ యాదవ్ పైన, శ్రీనివాస్ రెడ్డి పైన కూడా చాలా క్లియర్ గా అనర్హత వేటు పడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. తర్వాత కృష్ణమోహన్ అని చెప్పున్నాడు. ఈ కృష్ణమోహన్ అనేటటువంటి వ్యక్తి పైన కూడా అనర్హత వేటు పడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. ఈయన గద్వాల్ కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి. ఈ గూడెం మహిపాల్ రెడ్డి మీ అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. ఈ గూడెం మహిపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి భూములు కబ్జాలు, గ్రానైట్లు, మాఫియా, దందా, ఏది కావాలంటే అదిగా, ఏది కావాలంటే అది గూడెం మైపాల్ రెడ్డి దగ్గర అన్ని కథలు ఉంటాయి. ఈ గూడెం మైపాల్ రెడ్డి పుసుక్కున కాంగ్రెస్ పార్టీలో నన్ను ఏమైనా ఇబ్బంది పెడతారేమో, నేను చేసిన దందాలు బయట పడతాయేమో, నన్ను తీసుకుపోయి అరెస్ట్ చేస్తారేమో, జైల్లో పెడతారేమో అనేటటువంటి బాధతోటి మెల్లగా గూడెం మైపాల్ రెడ్డి సార్ కాంగ్రెస్ పార్టీలకు పడ్డాడు. ఈయన బీఆర్ఎస్ బీఫామ్ పైన గెలిచిండు, కాంగ్రెస్ సంఖ్యలో రెండు కథం. ఇప్పుడు తర్వాత ఇంకో ఆయన ఉన్నాడు, ఇంకో ఆయన ఎవరు? కాలే యాదయ్య అని చెప్పున్నాడయ్యా, కాలే యాదయ్య. ఈ కాలే యాదయ్య సార్ కూడా ఈయన చేవెళ్లకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిండు. ఈయన మెల్లగా కాంగ్రెస్ పార్టీలకు చోరిండు. ఎందుకంటే ఏమైనా సంపాదించాలంటే ప్రతిపక్ష పార్టీకి వెళ్ళి ఏం సంపాదిస్తారండి? ప్రోటోకాల్ కూడా ఏమో నమస్తే పెట్టారు పోలీసు వాళ్ళు ఏదన్నా చూస్తే. కాబట్టి కాంగ్రెస్ ఉంటే మాదే గవర్నమెంట్, మేము ఏం చేసినా నడుతుందనే ఆలోచనతోటి ఈసారి కూడా బాయే. తర్వాత ఇంకెవరు ఉన్నారు? గూడెం మైపాల్ అయిపోయారు, ఏడుగురు అయిపోయారు. ఆ ఏడుగురులో ఇప్పుడు డేంజర్ జోన్ లో ఉన్నది ఎవరు తెలుసా? ఫస్ట్ కడియం శ్రీహరి డేంజర్ జోన్ లో ఉన్నాడు. తర్వాత పోచారం డేంజర్ జోన్ లో ఉన్నాడు. తర్వాత దానం నాగేందర్ డేంజర్ జోన్ లో ఉన్నాడు. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి డేంజర్ జోన్ లో కనబడుతున్నాడు. ఈ నలుగురు కూడా పూర్తి స్థాయి డేంజర్ జోన్ లో ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ ఏడుగురులో ఆ ముగ్గురునో నలుగురునో వదిలిపెడతారు, కానీ ఈ నలుగురును వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఆ ముగ్గురు ఇడిచిపెడతారేమో అటు ఇటు చేసి, కానీ ఈ నలుగురిని అయితే ఇడిచిపెట్టరయ్యా. ఈ నలుగురి పైన బండారా మొత్తం బయట పెట్టే సిచ్యువేషన్ ఉన్నది. గతంలో బీఆర్ఎస్ పార్టీలో కొంతమంది మంత్రులుగా ఉన్నారు, ఎమ్మెల్యేలుగా ఉన్నారు, ఎమ్మెల్సీలుగా ఉన్నారు. ఈ నలుగురు బ్యాచ్ వీళ్ళ బండారా మొత్తం బట్టబయలు చేయడానికి బీఆర్ఎస్ వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. వీళ్ళు చేసిన అక్రమాలు, వీళ్ళు చేసిన అవినీతి, వీళ్ళు చేసిన బాగోతాలన్నీ కూడా బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేల బాధ జరికేనా సరే ఎట్లనో అట్లా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పడ్డ మంచిగానే ఉన్నది. కానీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏడుగురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ దగ్గర ఎప్పుడైతే వచ్చిరో, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలక నేతలు కేటీ రామారావు, harish rao, అట్లనే kcr వీళ్ళు ముగ్గురు కూడా త్యాపకోసారి ఢిల్లీకి పోతురు. ktr, harish rao ఇద్దరు కూడా ఢిల్లీకి పోతురు. అసలు సీన్ కట్ చేస్తే ఢిల్లీలో ఏం జరుగుతుందంటే ఈ ఏడుగురు ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు వేయడానికి అక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులతోటి వీళ్ళు డిస్కస్ చేస్తా ఉన్నారట. ఏ విధంగా ప్రొసీడ్ కావచ్చు, ఎట్లా వీళ్ళపైన అనర్హత వేటు వేయొచ్చు, ఈ 7 నియోజకవర్గాలలో ఒకేసారి మాకు ఉప ఎన్నికలు కావాలి, బైపోల్ కావాలనేటటువంటి అంశాన్ని వీళ్ళు తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు కేటీ రామారావు, harish rao. కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్కి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తారు ఏడుగురు ఎమ్మెల్యేలు? ఎట్లయినా బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ పోవాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కాంగ్రెస్ పార్టీ ఉంటేనేమో అనర్హత వేటు పడుతుంది, మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీ బీఫామ్లకి వెళ్ళి పోటీ చేసి మళ్ళా నియోజకవర్గాలలో ఓట్లు అడగని ఒక చెప్పులతో సర్తారు. ఆ స్టేషన్ ఘన్పూర్లో, బాన్సువాడలో వీళ్ళు పోతారా? మళ్ళీ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తారా? వీళ్ళు చెప్పులు ఇచ్చినారు వీళ్ళ మీద.
సిగ్గులేని సన్నాసులారా, మీరు ఏ పార్టీ అధికారంలో ఆ పార్టీ పోతున్న ఇజ్జతున్న జనాలు తిడతారు కదా. ఇప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? ఎట్లయినా మళ్ళీ మనం పోటీ చేస్తే ఉప ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి గెలిచేటట్టు లేము. అప్పుడు ఏం చేయాలా? ఇక మనకు అన్నం పెట్టినటువంటి బీఆర్ఎస్ పార్టీకే సున్నం పెట్టి బయటకు వచ్చినాము. ఇక ఇలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం కానీ కాంగ్రెస్ పార్టీ ఏం దుకాణం మంచిగా లేదు. 7 ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, బైపోల మనం గెలవమని చెప్పి 7 మళ్ళీ బట్టలు, డ్రాయర్లు, పంచలు అన్ని చదువుకొని మెల్లిగా ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో పడదామన్న ఆలోచనలు ఉన్నారు. సార్ మీ పార్టీలోకి వెళ్ళి మేము మళ్ళీ వచ్చేస్తాం సార్, కానీ మీరు ఏం చేయకూడదు సార్, పుణ్యం ఉంటుంది. మన పార్టీలోకి వెళ్ళి నేను పోతానా సార్? ఏదో కాంగ్రెస్ వాళ్ళు ఇబ్బంది పెడితే పోయినా కానీ నేను ఎందుకు పోతా సార్? kcr దేవుడు అంటారు. మళ్ళీ ఈ బ్యాచ్ 7 మళ్ళీ పోయి ఇదే కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీ 6 నెలల్లో కూలిపోతుందని చెప్పిండు, కాంగ్రెస్ ప్రభుత్వం 6 నెలల్లో భస్మం అయిపోతుందని చెప్పిండు. సీన్ కడి అయితే కాంగ్రెస్ ఉన్నాడు కడియం శ్రీహరి. ఇప్పుడు ఇదే కడియం శ్రీహరి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తే గెలుతానో గెలవనో అనే బాధతోటి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలకు జంపు కావడానికి రెడీగా ఉన్నారనే చర్చ వినబడుతున్నది. ఎందుకంటే ఒకవేళ అనర్హత వేటు పడ్డది అనుకో, ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ వీళ్ళు గెలుతారా గెలవరా అనే డైనమా పెద్దది లేదు. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి కూడా ఆ రోజులలో ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఆయన మునుగోడు నుండి బీజేపీ పార్టీలోకి వెళ్ళి పోటీ చేసిండు. రాజగోపాల్ రెడ్డి దారుణంగా ఓడిపోయిండు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ముసలాయన గెలిచిండు, ఆడ బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. కాబట్టి ఇలా బాధ ఏంది? గంత పెద్ద రాజగోపాల్ రెడ్డి ఓడిపోయిండు. రాజగోపాల్ రెడ్డికి మంచి పేరు ఉన్నది. రాజగోపాల్ రెడ్డి అనేక కీలకమైన అంశాలను అక్కడ చేసిండు, మంచి మంచి పనులు చేసిండు మునుగోడుల. గంత గొప్పోడే ఓడిపోయిండు. హుజరాబాద్లో ఈటల రాజేంద్రన్ ఓడిపోయిండు. హుజరాబాద్లో ఈటల రాజేందర్ నాడు ఒక బ్రాండ్. ఈటల రాజేందర్ ఓడిపోయినప్పుడు ఈ బై ఎలక్షన్లో గిల్ల పెద్ద లెక్కన ఆయన 7 గూడెం మహిపాల్ రెడ్డి ఏమిటి పని చేస్తారా చెప్పు? పైసలు ఇస్తే గెలుతాడు. గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, పోచారము, తర్వాత దానం నాగేందర్ ఏమిటికి ఇల్లు? కాబట్టి ఇలా బాధ ఏంది? ఇప్పుడు మెల్లగా మళ్ళీ మేము ఏ పార్టీలోకి వెళ్ళి వచ్చినా ఆ పార్టీలోకి పోవాలి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి వీళ్ళు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి పోయిర్రు అనుకో, ఇక అనర్హత వేటి ఇదంతా ఏముండదు. ఇక ఇలా కొనసాగుతారు, ఇక ప్రతిపక్షము అదో ఇదో. కానీ ఒకవేళ ఇలా పోయినా కూడా కాంగ్రెస్ పార్టీలతో టచ్లు ఉండే అవకాశం కూడా ఉన్నది. సరే మేము తప్పనిసరి పోతున్నామని చెప్పి ఒకవేళ రేవంత్ రెడ్డి సారే మరి వెళ్తే వెళ్ళనని కూడా చెప్పొచ్చు. అనర్హత వేటు పడితే ఇబ్బంది అవుతుంది కదా. కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడింది. సడన్ గా 7 అనర్హత వేటు పడితే రాష్ట్రం అంతా అల్లాకల్లోలం కాదా? రేవంత్ రెడ్డిని ఏమంటారు అప్పుడు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు? ఒకవేళ అధిష్టానం కొంతమంది కాంగ్రెస్ కి సంబంధించిన సీనియర్ లీడర్లను పిలిచి డిస్కస్ చేస్తే వాళ్ళు ఏమంటారు? ఏమో సార్ మాకేం తెలుసు, 7 ఎమ్మెల్యేలను ఆయనే తెచ్చుకున్నాడు, మాకు ఒక్క ముచ్చట కూడా చెప్పలే, వాళ్ళు ఇష్టములు చేసి మేమేం చేయాలి సార్ అని చెప్పి సింపుల్గా రేవంత్ రెడ్డి అంటే గిట్టనటువంటి కొంతమంది నేతలు చెప్తారు. రాహుల్ గాంధీకి చెప్తారు, మల్లికార్జున ఖర్గేకి చెప్తారు, వీళ్ళందరికీ కూడా వీళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. మాకు తెలియదు సార్, ఆయన ఇష్టం ఉన్నట్టు తీసుకున్నాడు, ఇష్టం ఉన్నట్టు చేసిండు, మాకేం సంబంధం సార్, మేమైనా చూసినామా చేసినామా, మేమైనా తీసుకోమని చెప్పినామా, ఆడికే మేము వద్దని చెప్పినాం, 64 మంది మనకు చాలు, గాల్లెందుకు మనం అని చెప్తే సార్ ఇనలేదు, తీసుకున్నాడు, మమ్మల్ని ఏం చేయమంటారు సార్? సింపుల్గా రేవంత్ రెడ్డి పైన నెట్టేసే ప్రయత్నం చేస్తారు. ఇదే కాంగ్రెస్లో ఉన్న నేతలే కదా చెప్పింది, గేట్లు తీస్తొస్తారు, నాతో టచ్లు ఉన్నారు, వాళ్ళు రానికి రెడీ గుర్రు, వీళ్ళు రానికి రెడీ గుర్రు అని చెప్పి చెప్పారు కదా. ఇప్పుడు మళ్ళీ ఇదో డ్రామా కూడా ప్లే చేస్తారు. అంటే రేవంత్ రెడ్డి పదవికి చెక్కు పెడదామనే ఆలోచనలో కూడా కాంగ్రెస్లో కొంతమంది కుట్ర పన్నొచ్చు అనే చర్చ వినబడుతున్నది. తర్వాత రేవంత్ రెడ్డికి ఇంకో ఆప్షన్ ఉన్నది ఏంటంటే, ఈ బీఆర్ఎస్ పార్టీని అంటే బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకోవాలంటే దగ్గర దగ్గర ఈ బీఆర్ఎస్ పార్టీలో 39 మంది ఉంటే దాంట్లోకి 7 వేరు అనుకుందాం. సరే, ఒక సీటు కూడా పోయింది, ఇప్పుడు 31 మంది ఉన్నారు. 31 మందిలో దగ్గర దగ్గర వీళ్ళకి ఎంత మిగిలాల ప్రతిపక్షము? దగ్గర దగ్గర 23 మంది 2018కి సంబంధించినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచిర్రయ్య. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచినప్పుడు kcr ఏం చేసిండు? సిఎల్పిని విలీనం చేసుకున్నాడు. 12 మందిని కొన్నాడు, పందులను కొన్నట్టు, సంతలో పశువులను బర్రెలను కొన్నట్టు 12 మందిని కొన్నాడు చంద్రు. మన చంద్రాలు 12 మందిని కొని సిఎల్పిని విలీనం చేసుకున్నాడు. వీళ్ళు ఒకవేళ కోర్టుకు పోయి అనర్హత వేటు వేయడానికి కూడా ఆప్షన్ లేదు, ఎందుకంటే ఉప ఎన్నికలు రావు, ఉప ఎన్నికలు రావు, అనర్హత వేటు వేయలేరు. అసలు ఈ ప్రతిపక్షమే లేకుండా చేసిండు kcr. ఈ 11 ఎంతమందికి ఇప్పుడు 23 మందిలోకి వెళ్ళి 12 పోతే వీళ్ళకి మిగిలేదు ఎంతనయా? 11 మంది. 11లో ప్రతిపక్షమే ఉంటుంది, అసలు ప్రతిపక్షమే లేదు వీళ్ళకు. అట్లా చేసిండు kcr. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఆప్షన్ ఏంది? దగ్గర దగ్గర 7 పోయిర్రు, ఇంకా kcr 30 మంది మిగిలిర్రు. 30 మందిలోకి వెళ్ళి రేవంత్ రెడ్డి మినిమం ఒక 15 నుండి 16 మందిని తీసుకుంటే ఈ బీఆర్ఎస్ ఎల్పీ ఏదైతున్నదో ఇది విలీనం అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? kcr అనర్హత వేటు వేయలేడు, కోర్టుకు పోలేడు, ఎమ్మెల్యేలను ఏం చేయలేడు. కాబట్టి ఇప్పుడు ఈయనకు ఉన్నటువంటి ఆప్షన్ 15 నుండి 16 మంది ఎమ్మెల్యేలు గంప గుత్తలు తీసుకోవాలి. చేపకు 10 మందిని తీసుకుంటే కాదు, ఇప్పుడు 16 మందిని లాగాలి, ఇట్లా గుంజాలి, అలకేలు ఇట్లా మొత్తం గాలం ఇట్లా గుంజితే బయటకు వస్తుంది చేప. ఇప్పుడు గట్ల చేయాలనే ఆలోచనలో ఉన్నారు. సో చూడాలి ఏం జరగబోతుందో. సో రేవంత్ రెడ్డి డేంజర్ జోన్ లో కనబడుతున్నాడు, ఎమ్మెల్యేలు కూడా డేంజర్ జోన్ లో ఉన్నారు. సో మా వల్ల కాదు, మేము మళ్ళీ తిరిగి మా ఇంటికి మేము వెళ్ళిపోతామని బట్టలు చదువుకొని మళ్ళీ బీఆర్ఎస్ పోయే అవకాశం కూడా ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. సోషల్ మీడియాలో విపరీతంగా ప్రచారం అవుతున్న పరిస్థితి. చూద్దాం ఏం జరగబోతుందో.